హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి 10th class Telugu friends, వృత్పర్థాలు చూడండి. టెక్స్ట్ బుక్లో ఉన్న వృత్పర్థాలు చూడండి, 10th class Telugu. ఈ వృత్పర్థాల మీద కూడా ఒక బిట్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించుకోండి. Grammar part very very important. 10th class మనకి డిఎస్సికి 10th class old syllabus అని చెప్పారు కదా ఫ్రెండ్స్, అదే ఇది చూడండి. ఫస్ట్ వృత్పర్థాలు చూద్దాం ఈ వీడియోలో. ప్లీజ్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఓకే టాపిక్లోకి వెళ్దాం. వృత్పర్థాలు చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి అంగన. అంగన అంటే శ్రేష్టమైన అవయము కలది, స్త్రీ అని అర్థం. అంగన అంటే ఇది మొన్న టెట్ట కడగటం జరిగింది బిట్టు. అంగన అనగా వృత్పర్థం ఏంటంటే శ్రేష్టమైన అవయము కలది అంటే స్త్రీ అనమాట. అమృతం మరణం పొందింపనిది. అమృతం అంటే మరణం పొందింపనిది, సుధ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు. ఈశ్వరుడు అంటే స్వభావం చేతన ఐశ్వర్యం కలవాడు ఎవరంటే శివుడు. నెక్స్ట్ కరి. కరి అంటే తొండము కలది. తొండము కలది ఏదంటే ఏనుగు. గురువు. నెక్స్ట్ వచ్చేసి గురువు అంధకారమనే అజ్ఞానము భేదించువాడు ఉపాధ్యాయుడు. గురువు అంటే అంధకారం అనే అజ్ఞానమును భేదించువాడు ఎవరంటే ఉపాధ్యాయుడు. చిత్రగ్రీవం. ఇక్కడ చిత్రగ్రీవం అంటే పావురం అనే మీనింగ్ వస్తుంది. ఇక్కడ చిత్రగ్రీవం అనగానే చిత్రగ్రీవం అర్థం ఏమిటి అని కూడా అడుగుతాడు. సో అది మనం పావురం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, చిత్రమైన పదార్థాలతో కూడిన కంఠం కలది. చిత్రమైన వర్ణాలతో, సారీ అండి, చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది ఏదంటే పావురం. జరి కాలక్రమంలో స్వల్పమైపోయేది. జరి అంటే కాలక్రమంలో స్వల్పమైపోయేది, ప్రవాహం. నెక్స్ట్ తాపసుడు వచ్చేసి తపస్సు చేసేవాడు, ముని. గుర్తుపెట్టుకోండి, తాపసుడు అంటే తపస్సు చేసేవాడు, ముని. దేహుడు అనగా, దేహుడు ఉత్పర్థం అంటే దేహము కలవాడు, ప్రాణి అని అర్థం. పతివ్రత. పతివ్రతకి ఉత్పర్థం ఏంటి? పతిని సేవించుటయే నియమంగా కలిగినది ఎవరంటే సాధ్వి. పతివ్రత అంటే పతిని సేవించుటే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి పక్షాలు కలది. పక్షి అంటే పక్షాలు కలది ఏదంటే పిట్ట. ఇక్కడ పక్షాలు అంటే రెక్కలు అని అర్థం అండి. నెక్స్ట్ పవనజుడు. పవనజుడు అంటే ఇక్కడ పవనం అంటే వాయువు అని మీనింగ్ వస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడు? పవనజుడికి ఉత్పత్తి అర్థమేదని అంటున్నాడు. పవనుని వలన పుట్టినవాడు అంటే వాయువు వలన పుట్టినవాడు ఎవరంటే హనుమంతుడు అని అర్థం. నెక్స్ట్ చూడండి, పార్వతి. పార్వతికి ఉత్పత్తి అర్థం ఏంటి? హిమవంతుడనే పర్వతరాజు కూతురు. పార్వతి అంటే హిమవంతుడనే పర్వతరాజు కూతురు ఎవరు? పార్వతి అని అర్థం. నెక్స్ట్ చూడండి, పుత్రుడు. పుత్రుడు అంటే పున్నమ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించేవాడు. పుత్రుడు అంటే పున్నమ నరకం నుంచి తల్లిదండ్రులు రక్షించేవాడు కుమారుడు. పురంద్రి. పురంద్రి అంటే గృహాన్ని ధరించేది, ఇల్లాలు.
పురంధ్రి అంటే గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని, భవానీ అంటే ఇక్కడ ఉత్పత్తి అర్థం ఏంటంటే భవుని, భవుని అంటే శివుడు అని అర్థం అండి. ఇక్కడ శివుని భార్య వచ్చేసి పార్వతి కదా, సో అది మీనింగ్ ఇక్కడ. భవానీ అంటే శివుని భార్య ఎవరు? పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. మిత్రుడు అంటే సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు. ముని అంటే మౌనం దాల్చి ఉండేవాడే ఋషి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవద్దండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తాపసుడు అంటే తపస్సు చేసేవాడు అని చెప్పుకున్నాం. ఇక్కడ ఏమంటున్నాడు? ముని, ముని అంటే మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. నెక్స్ట్ వచ్చేసి ముష్కికం. నెక్స్ట్ చూడండి ముషికం. ముషికం వచ్చేసి అన్నాదులను దొంగిలించేది. అన్నాదులను దొంగిలించేది ఏదంటే ఎలుక. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, టెట్గా రావడం జరిగింది. 2022లో ఈ బిట్ అడగడం జరిగింది. ముషికం అంటే అన్నాదులను దొంగిలించేది ఎలుక. మోక్షం, మోక్షం అంటే జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది. మోక్షం అంటే ఉత్పత్తి అర్థం ఏంటి? జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది అంటే ముక్తి అని అర్థం. నెక్స్ట్ వనజం. వనజం అంటే వనం అంటే ఇక్కడ నీరు అని అర్థం అండి. వనజం అంటే నీరు అని అర్థం. నీరులో పుట్టినది పద్మం. నీటిలో పుట్టినది ఏదంటే పద్మం. నెక్స్ట్ శివుడు. శివుడికి ఉత్పత్తి అర్థం ఏంటి? సాధువుల హృదయాన్ని శయనించి ఉండేవాడు మంగళప్రదుడు. శివుడు అంటే సాధువుల హృదయాన్ని శయనించి ఉండేవాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. సన్యాసి. సన్యాసి అంటే ఉత్పత్తి అర్థం సర్వము న్యాసం వదిలేసిన, అంటే మొత్తం సర్వం వదిలేసిన వాడు సన్యాసి అంటాం కదా, అదనమాట ఇక్కడ మీనింగు. నెక్స్ట్ సముద్రం. సముద్రానికి ఉత్పత్తి అర్థం ఏంటిది? చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. సముద్రం అంటే వార్ధి అనే మీనింగ్ వస్తుంది. ఇక్కడ ఉత్పత్తి అర్థం ఏంటి? చంద్రోదయం వలన ఎక్కువ వృద్ధి పొందేది ఏదంటే సముద్రం. సముద్రం అంటే వార్ధి అని మీనింగు. ప్లీజ్ నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరి ఎన్నో బిట్లు ముందు ముందు చూద్దాం.